అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారే? కులం కులం ముచ్చట్లతోటి మళ్ళీ వచ్చేసినాం మేమైతే.
ఇగెందుకు ఆలస్యం, ముందుగాల పెద్ద వార్తలు చూద్దాం పర్రి. మేడారం హుండీల లెక్కింపు షురు, వారం 10 రోజులు పడుతుందట టైము. మాజీ మంత్రి జీవన్ రెడ్డి సారు చేసిండు కీలక వ్యాఖ్యలు. జీవితం అయిపోయే ముందు నాకు ఏంది దుఃఖము. తెలంగాణ సర్కారు మీద సుప్రీంకోర్టు మొట్టికాయలు, అయినా తీరు మార్చుకొని స్పీకర్ సారు. బంగారం ప్రియులకు షాకు, సామాన్యులను భయపెట్టిస్తున్నాయి బంగారం ధరలు.
మొన్నట్లా మీ పిన్ని బిడ్డకు చీర కట్టించింది కదరా?
పిలిచినా కదా, మూలుగు బొక్క కూడా ఏరి ఏరి మరేస్తిని.
ఓ నువ్వుగా కేసినావు మూరెడు పొడుగు ఉన్న బొక్క.
మంచిగా తినే కాడికి తిన్నది, ఇప్పుడు చూడుండ్రి ఎట్లా అంటుందో.
అయితమే గాని కట్న కానుకలు ఎన్నిగానే వచ్చినాయి?
ఆ వచ్చినాయి మంచిగానే, 2-2.5 తులాల బంగారం వచ్చింది. ఇక 4 జతల పట్టగొలుసులు వచ్చినాయి.
మంచిగానే వచ్చినాయి మరి.
నువ్వేం కట్నం చదివిపియనట్టున్నావేంరా?
ఏ నేనొకటి నువ్వొకటారా చెప్పు.
సరే గాని ఇక మన కట్న కానుకల సంగతి ముచ్చట పక్కకు పెట్టి గాని గీడ ఎన్ని కట్న కానుకలు వచ్చినాయి చూద్దాంపా. మేడారం సమ్మక్క సారక్క జాతరలో పెట్టిన హుండీల తాళాలు తెరిచి రాసులు లెక్క పోసి లెక్క పెడుతున్నారు. పోయినాడాది 600 పైన హుండీలు పెడితే ఈ తాప ఇంకో 200 హుండీలు పెంచిండ్రు. ఇక ఎందుకంటే భక్తులు కూడా గట్టిగానే వచ్చిండ్రు కదా. ఇక ఒడి బియ్యం పోసేటందుకు సపరేట్ హుండీలు పెట్టిన భక్తులు కానుకల హుండీలనే పోసిండ్రు బియ్యం. ఇక ఇట్లా మన కరెన్సీయే కాకుండా బయట దేశం కరెన్సీలు కూడా వెళ్ళినాయట. ఇక తక్కువలో తక్కువ వారం 10 రోజులైనా పడతాయట అవి లెక్క పెట్టేటందుకు అని అధికారులు ఓ మాట చెప్తూనే ఉన్నారు. ఇక మేడారం సమ్మక్క సారక్క పూజార్ల వాటా ఇచ్చినాక ఇక కడమది దేవాదాయ శాఖ అకౌంట్లకి పోతుందట. ఏంది నా మోహం చూస్తున్నావు, వార్తలు చెప్పు.
ఈ పాటికి అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ప్రచారం చేసే పని ఉంటుండే. ఈమె కింద ఊడిగడం చేయాల్సి వస్తుంది ఇప్పుడు.
ఆ సాల్తీ సంబడం మోతవారులని గల్లలు ఎగరేసుకున్న తిరిగేటోళ్ళకే లేదంటే ఈమె రా అమ్మ కావేరి రా అని టికెట్లు ఇస్తారట. ఇక
నా పాపులారిటీ సరిపోతారా?
నీ సీనియారిటీ సరిపోదు.
ఆ మాటకొస్తే సీనియర్ లీడర్లందరికీ దక్కినాయారా సీట్లు?
ఇప్పటికైనా అర్థమైందా మున్సిపల్ ఎన్నికల పోర్లా పడేందుకు పోటీ ఎంత గట్టిగున్నదో?
అర్థమైందిరా, ఎమ్మెల్యే టికెట్ కోసం కూడా గంతగానం లొల్లీలు కాలేదు.
ఇగో గిడ అసలు కాంగ్రెస్ నేతలకు ఉత్తి కాంగ్రెస్ నేతలకు పచ్చగడ్డేస్తే బాగ్గుమంటుంది. ఆ ముచ్చటేందో ఒకసారి చూసేద్దాంపా. జగిత్యాల మాజీ ఎంపీ జీవన్ రెడ్డి సార్కు పార్టీ ఫిరాయించే ఎమ్మెల్యే సంజయ్ సార్కు మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమన్నట్టే ఉంటుందట పొర్రి. ఇక రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టమని చెప్పిండు, కానీ నేను ఓట్లతో కొడతామని చెప్తున్నాను అని కీలక వ్యాఖ్యలు చేసిండు మళ్ళా ఈ జీవన్ రెడ్డి సారు. ఇక నా గొంతు కొద్దామని చూస్తున్నారు, నా గొంతు కోయానంటే ముందు నా భుజాల్లాంటి నా కార్యకర్తలను దాటి రావాలి, ఇక జీవితం అయిపోయే ముందు నాకు దుఃఖం తెప్పించిర్రు అని ఏడ్చినంత పనిచేసిండు సార్. అయితే
ఎన్నిసార్లు కోర్టు మొట్టికాయలేసినా కూడా స్పీకర్ తీర్ల మార్పు రాదారా?
పార్టీ ఫిరాయింపుల కేసు గురించే కదా నువ్వు మాట్లాడేది?
అవును, అందరికీ ఆధారాలు కనబడుతున్నా స్పీకర్ మాత్రం క్లీన్ షీట్ ఇచ్చి కాంగ్రెస్ లో లేరని బీఆర్ఎస్ లో ఉన్నారనే చెప్పబట్టే.
తెలంగాణలో ఏ బుడ్డ పోరని అడిగినా చెప్తారు వాళ్ళు పార్టీ మారిరనే ముచ్చట. మరి స్పీకర్ సార్కి ఎందుకు కళ్ళు మూసుకున్నారో నాకు అర్థమైతలేదు. ఇక జనం కూడా గిట్లనే అనుకుంటున్నట్టులా. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ మీద 3 వారాలకు వాయిదా వేసింది సుప్రీంకోర్టు. ఒక ఎమ్మెల్యే అనర్హత పిటిషన్ విచారణ జరిగింది, ఇంకో ఇద్దరు ఎమ్మెల్యేల విచారణ జరుగుతుంది. ఇక మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో గడువు పొడిగించాలని సుప్రీంకోర్టును కోరింది ప్రభుత్వ తరపు న్యాయవాది. ఇక 3 వారాల్లోగా స్పీకర్ నిర్ణయం ప్రకటించకపోతే కోర్టు ధిక్కరణ పరిగణించాల్సి వస్తుందని విచారణ వాయిదా వేసింది సుప్రీంకోర్టు. ఇక కోర్టు గిట్ల ఎన్నిసార్లు మొట్టికాయలేసినా కూడా తెలంగాణ సర్కారు కండ్లు మూసుకునే పనిచేస్తున్నది కావచ్చు. తెలంగాణలో ఏ బుడ్డ పోరని అడిగినా చెప్తారు పార్టీ మారిన ఎమ్మెల్యేల ఫిరాయింపు ఎమ్మెల్యేల ముచ్చట. కానీ స్పీకర్ సార్కు తెలంగాణ గవర్నమెంట్కు మాత్రం ఎందుకు కనబడతలేదో ఏమో మరి. కావేరి, ఇన్నేళ్ల మన దోస్తాన్లా, ఇన్నేళ్ల మన సోపట్ల నువ్వు నాకు ఒక్క గిఫ్ట్ అని ఇచ్చిన వారా ఇయ్యాలనిపించలేదారా ఒక గిఫ్ట్ అన్నా?
రోలు పోయి రోకలికి చెప్పినట్టే ఉంది నీ కథ. నువ్వు ఇచ్చినావా నాకెప్పుడన్నా? నా బర్త్డే ఇగో గిది వాటు గది వాటు అని ఎప్పుడన్నా ఇచ్చినావా?
ఏ పాత ముచ్చట్లు ఎందుకని ఈసారి నా బర్త్డేకి ఒక గిఫ్ట్ ఇయ్యరా, చిన్నదే, పెద్ద కోరిక ఏం కాదు.
ఏంటిది అది చెప్పు ఫస్ట్.
ఏ మేడలకు ఒక నెక్లెస్ అంతే, బంగారు నెక్లెస్.
ఇంకా నయ్యం నడుము కొడ్డాన మద్దు.
సాతి నీ హెచ్చరిక మాటలు.
మరి ఇంకేంది, బంగారం అట బంగారం. ఆ మాట అంటేనే భయం అవుతుంది. బంగారం వెండి జోలికి పోయేటట్టున్న అసలు.
ఇక బంగారం ధరలల్లా మస్తు మార్పులైతున్నాయి. ధరలు ఎప్పుడు పెరుగుతున్నాయి, ఎప్పుడు తగ్గుతున్నాయో పసిడి ప్రియులకైతే అంత ఎక్కుతలేదు. ఇక 2 రోజుల సంధి బంగారం తగ్గినట్టే తగ్గుతున్నదిల్లా. కాకపోతే తగ్గిన బంగారం 1,00,000 మీదనే ఉన్నది. అది కూడా సామాన్యులకు కొనే పరిస్థితులలో లేదు. ఇక హైదరాబాద్ బులియన్ మార్కెట్ల బంగారం ధర గంటల వ్యవధిలోనే పెరిగి కొనుగోలుదారులకు షాక్ ఇస్తుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర పొద్దుగాలటితో పోలిస్తే 1,360 పెరిగి 1,53,710కి చేరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేటు 1,250 రూపాయలకు ఎగబాకి 1,40,900 వలుకుతుంది. ఇక వెండి ధరలైతే ఇక చెప్పనవసరమే లేదుల్లా. కేజీ వెండి ధర మీద 2,80,000 ఉంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా కొంచెం అటు ఇటుగా గివే ధరలు ఉన్నాయటనుల్లా.